హాయ్ అండి, నమస్తే. Welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో రవ్వతో చాలా ఈజీగా కేక్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మైదా ఏవి లేకుండా, తినే సోడా కానీ బేకింగ్ సోడా కానీ ఎటువంటివి ఏవి లేకుండా చాలా ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం స్వీట్ ఏదైనా తినాలనిపించినప్పుడు వెంటనే తయారు చేసుకోవచ్చండి. ముందుగా ఓ ప్యాన్ తీసుకుని 2 స్పూన్లు నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇది బాగా మెల్ట్ అయిన తర్వాత మనం ఒక కప్పుతోటి గోధుమ రవ్వను అయితే ఫ్రై చేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇది వేగడానికి కొంచెం టైం పడుతుందండి. మనం వేగినంత వరకు మొత్తం మంటని సిమ్లో పెట్టుకొని మనం చాలా సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి వాసన అనేది తెలుస్తుందండి. ఆ వాసన వచ్చినంత వరకు ఫ్రై చేసుకొని కలర్ కూడా మారాలండి. మొత్తం అంతా కూడా కలర్ అది మారి కొంచెం రంగు వచ్చినంత వరకు మనం అలా కలుపుతూనే ఉండాలండి. ఏమాత్రం ఐలో మటుకు పెట్టకూడదు. మనం ఇదంతా కూడా కొంచెం ఒక పావు గంట 20 నిమిషాలు టైం అయితే పట్టిందండి నాకు ఇలా వేగడానికి అంతా కూడాను. మనం గోధుమ ఒక ప్రసాదం చేస్తాం కదా, రవ్వ అది వేయించుకుంటాం కదా, అలాగా అంతకన్నా కొంచెం ఎక్కువగానే వేగాలండి. ఇక్కడ కలర్ కనిపించట్లేదు కానీ వీడియోలోని చూడండి, ఈ కలరు కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చినంత వరకు మనం ఇలా కలుపుతూ ఉండాలి. ఇది ఇలా పక్కన పెట్టుకొని ఒక బౌల్ తీసుకుని అందులోకి మనం ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వను వేసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పులు పాలని కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలండి. ఈ పాలు బౌల్లో వేసుకున్న తర్వాత మనం గోధుమ రవ్వను వేయించుకున్నాం కదా, ఇది వేడిగా ఉన్నప్పుడే మనం ఆ పాలలో వేసుకొని ఒక పావు గంట సేపు మనం స్పూన్తో తిప్పుకొని ఒక పక్కనైతే పెట్టుకోవాలి. ఈ గోధుమ నూకంతా ఈ పాలలో ఇంకి మనకి గట్టిపడుతుంది కొంచెం. దీనికి పావు గంట సేపు అయితే మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇదంతా మనం వేడి మీద ఉన్నప్పుడు వేసుకున్నాం కదా, ఈ పాలు అవి గోధుమ నూక అది పట్టి దగ్గర పడుతుందండి. మూత పెట్టి పక్కనైతే పెట్టుకోండి. ఇప్పుడు క్యారమెల్ కోసం ప్రిపేర్ చేసుకుందాము. ఎటువంటి ఫుడ్ కలర్స్ లేకుండా క్యారమెల్ ప్రిపేర్ చేసుకుందాము. ఒక స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత నెయ్యి కరిగిన తర్వాత నూకను ఏ కప్పుతో అయితే వేసుకున్నామో అదే కప్పుతోటి పంచదారని అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం ముతకగా ఉన్న పంచదార అయితే కొంచెం తగ్గించుకోండి. రవ్వ చిన్నదైతే కొంచెం ఒక కప్పు అంత వేసుకుని సరిపోతుంది. ఇది కూడా సిమ్లో పెట్టుకొని క్యారమెల్ ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఫుడ్ కలర్స్ ఏవి వాడం కదా, మనం కలర్ వచ్చినంత వరకు ఫుడ్ కలర్ ఇలా తిప్పుతూ ఉండాలండి. ఏమాత్రం మంటని హై ఫ్లేమ్లో మటుకు పెట్టొద్దు, అలా స్లోగా తిప్పుతూ ఉండాలి. మంచి కలర్ అయితే వస్తుందండి. ఇలా కలిపిన తర్వాత మనం ఇదన్నీ గిన్నెలో పెట్టి పెట్టుకున్నాం కదా గోధుమ రవ్వని, ఆ పాలతో పాటు ఒకసారి మంట సిమ్లో పెట్టుకొని అయితే వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం కొంచెంగా వేసుకొని మళ్ళీ మిగతా సగం కూడా వేసుకొని ఒకసారి కలుపుతూ ఉండాలండి. ఈ క్యారమెల్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది పాకం గట్టిపడిపోతుంది. ఇదంతా రవ్వ అంతా దగ్గర పడుతూ చిక్కబడినంత వరకు కలుపుతూ ఉండాలి. మనం సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా మనం చేసుకోవాలండి.
క్యారమెల్ ప్రిపేర్ కోసం మీరు బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు. నేను షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇందులోకి ఒక స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోండి. ఈ నెయ్యిని అయితే వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుతూ ఉండాలి. మనకి ఈ పెనానికి ఈ రవ్వ అంతా కూడా సెపరేట్ అయిపోవాలన్నమాట. అంత అలాగా మనం కలుపుతూ ఉండాలి. ఇలా రవ్వలోని పాలు ఉడికింది కదా, చూసారు కదా, అలా కలుపుతూ ఉంటే మనకి ఇందులోని నెయ్యి అది వేసుకున్నాం కదా, ఆ నెయ్యి పాలు గోధుమ రవ్వ అంతా కలిపి దగ్గర పడుతుంది. మనకు దగ్గరికి పడిన తర్వాత వరకు అలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలపడం వల్ల చూసారు కదా, కలర్ అంతా కూడా మీకు కనిపిస్తుంది కదా, ఈ కలర్ అంతా ఇలా రావాలండి. ఇలా కలర్ అంతా వచ్చి బాగా ఉడికి మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఈ నెయ్యి అది కూడా మనకి పైకి వచ్చేస్తుందండి. మనం ఇదంతా ఉడికిన తర్వాత చక్కగా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత దీన్ని ఒక పక్కన పెట్టుకొని మనం ఒక బౌల్ అయితే తీసుకోవాలి. ఇలా ప్లాస్టిక్ బౌల్ అంచులు లేకుండా ప్లెయిన్గా ఉండేవి, స్టీల్దైనా మీ దగ్గర ఏమైనా ఉంటాయి కదా, అలాంటి బౌల్ తీసుకొని నెయ్యి అప్లై చేసుకోవాలి. ఈ నెయ్యి అంతటినీ కూడా అప్లై చేసుకుంటే మనకి కేక్ అనేది దానికి పట్టుకోకుండా చక్కగా వచ్చేస్తుంది. మనకు డ్రై ఫ్రూట్స్ ఏముంటే మీ దగ్గర అవి కిందన స్ప్రెడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ గోధుమ రవ్వను ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ బ్యాటర్ని అంతా కూడా ఇందులో వేసి బాగా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా బాగా ప్రెస్ చేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకుంటే మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. కేక్ అది ఇలా కట్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇది ఒక గంట సేపు పక్కన పెట్టి చల్లారనివ్వాలి. చక్కగా మనం కేక్ మాదిరిగా అయితే వచ్చేస్తుంది. ఇది చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒక 1 అవర్ అయితే పక్కన పెట్టి చూపిస్తున్నానండి. 1 అవర్ తర్వాత ఇలా గట్టిపడిపోతుంది. మనం గిన్నె అంటుకోకుండా ఒక కత్తితోని మనం తీసుకొని చుట్టూ అంచులు అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే రివర్స్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనం అంటుకుపోకుండా చక్కగా వచ్చేస్తుందండి. రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.